చెప్తున్నానంటే నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటాం కదా, అట్లా రవీంద్ర భారతి అయినా రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలైనా అనునిత్యం చైతన్యవంత.
రవిచంద్ర గారికి ఒక్కసారి మనందరి కరతాళ మధ్య మన శుభాకాంక్షలు తెలియజేద్దాం. And entire team of కఫిసో, Karimnagar film సొసైటీని చాలా ప్రేమగా కఫిసో అని పిలుచుకుంటారు. ఆ కఫిసో టీం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అక్షర ఇద్దరు అంటే మొత్తం ముగ్గురు త్రిమూర్తులు లాంటి పొన్నం ప్రభాకర్ గారు. ఒకవైపు న్యాయశాస్త్రాన్ని, ఒకవైపు ప్రజా జీవన వైవిధ్యతని, ఈ రెండింటినీ కలిపే సంధాన వారధిగా, అక్షర సారథిగా ఉన్నది పొన్నం రవిచంద్ర గారు అని చెప్తాం, త్రిలోకాలు అని చెప్తాం. అలా ఉమ్మడి కుటుంబంగా ఇప్పటికీ అంటే వాళ్ళ వ్యక్తిత్వంలో, జీవన వ్యక్తిగతంగా, కుటుంబ జీవితంలో, జీవన విధానంలో కూడా ఒక నిలిచిన ఒక మంచి మనిషి, సహృదయుడు, కళాప్రియుడు, మంచి జర్నలిస్ట్. తొట్టతొలిసారిగా మొట్టమొదటిసారిగా నటరాజ్.
భాష సాంస్కృతిక శాఖ సహకారంతో కరీంనగర్ ఫిల్మ్ సొసైటీ ఆధ్వర్యంలో లఘు చిత్రాలకు అవార్డు ఇవ్వడం జరుగుతుంది. దానికి ముందుగా అభినందనలు. ముందుగా పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అట్లాగే మన కలెక్టర్ పమీలా గారికి, మా డైరెక్టర్ అన్నగారికి, మామిడి హరికృష్ణ అన్న గారికి, అట్లాగే శ్యామ్ అన్న గారికి, అశోక్ అన్న గారికి, జ్యూరీ పెద్దలందరికీ, అట్లాగే ముందున్న డైరెక్టర్స్కి, నిర్మాతలకి, యాక్టర్స్కి, సహ నటులకి, అట్లాగే తెలంగాణ సాంస్కృతిక శాఖ ఆర్టిస్టులకు, కళాకారులకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ మీ గద్దరన్న బిడ్డ, మీ చెల్లి తరఫున కళాభివందనాలు. ఇక్కడ మామిడి హరికృష్ణ అన్న మాట్లాడినాక, అన్న అదే నోట్స్ ప్రిపేర్ అయినాను నేను. సో మామిడి హరికృష్ణ అన్న మాట్లాడినాక, మేడం మాట్లాడినాక ఒక పిక్చరైజేషన్ వచ్చింది మనకు, what is a short movie అని. నాకు తెలిసిన ఒక మూడు విషయాలు నేను నిర్మోహమాటంగా, నిర్భయంగా చెప్పాలనుకుంటున్నాను. ఒక మూవీ ముందుగా చెప్పాలంటే సొసైటీ గురించి ముందుగా మన కరీంనగర్ పైడి జయరాజ్ అన్న గారికి పాదాభివందనాలు. ఈ కరీంనగర్ గడ్డ నుంచి, ఒక తెలుగు గడ్డ నుంచి, ఒక డ్రౌట్ ఏరియా నుంచి, అంటే తెలంగాణ అంటేనే డ్రౌట్ ఏరియా అంటారు. సో ఒక డ్రౌట్ ఏరియా నుంచి చాలా కష్టాలు, కన్నీళ్ళు, తిండి లేని, ఉత్పత్తి లేని ఒక గడ్డ నుంచి భారత చరిత్రలో, భారత ఫిలిం ఇండస్ట్రీ సెక్టర్లో తన వంతు ముద్ర వేసి ఒక చరిత్ర సృష్టించిన పైడి జయరాజన్న గారికి మనం అందరము పాదాభివందనాలు చేయాలి. ఇందులో ఇక్కడ పెద్దలు మాట్లాడిందే తీసుకొని నేను మాట్లాడతాను. మొదటిది, ఒక సినిమా అంటే 10 పదాలు, ఒక 1000 పదాలు చెప్పడం వేరు, ఒక చిత్రం చూపట్టడం వేరు. ఒక చిత్రం, ఒక ఇందాక అన్నట్టు ఒక గుర్రె మురికితే నేను ఒకలాగా దాన్ని తీసుకుంటాను, ఇంకొకలాగా ఇంకొకలాగా తీసుకుంటారు. చదువుకున్న వాళ్ళు ఇంకొకలాగా విజువల్ చేస్తారు, చదువు రాని వాళ్ళు ఇంకోలా విజువల్ చేసుకుంటారు, కూలి పని చేసేవాడు ఇంకొక విజువల్ చేసుకుంటారు, రైతు కూలి ఇంకొక విజువల్ చేసుకుంటారు, ఒక డాక్టరేట్ ఇంకొక విజువల్ చేసుకుంటారు. అట్లాగే ఒక పొలిటీషియన్ ఇంకొక పిక్చరైజేషన్. అంటే ఒక పిక్చర్, ఒక చిత్రం 1000 పదాలు మాట్లాడంది అది చెప్తుంది. చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నాం. మొదటి ఈ 40 ఏళ్ళ చరిత్రలో గురించి మాట్లాడతాను. ఒకప్పుడు చిన్నప్పుడు మేము చూసిన సినిమా భగత్ సింగ్ సినిమా చూస్తే నేను మీసాలు తిప్పి యుద్ధానికి రెడీ అయితే అన్న స్ఫూర్తిని నింపింది నాలాంటి చిన్న చిన్న పిల్లలకు. ఇప్పటికీ అదే స్ఫూర్తి, అదే స్ఫూర్తి, అదే ధైర్యం, అదే నిజాయితీ ఇంకా నడుస్తుంది. ఈ స్థాయికి నిలబడిందంటే ఆ భగత్ సింగ్ సినిమా. అలాంటి సినిమాలు ఎన్నో వస్తున్నాయి, అలాంటి షార్ట్ ఫిలిమ్స్ ఎన్నో వస్తున్నాయి. ఎంతమంది యువతని సరైన దారిలో నడుపుతుంది అని ఆలోచించాల్సిందిగా నేను ఈ సినీ మండలిని కోరుతున్నాను. అట్లాగే మన తెలంగాణ ఫిలిం ఛాంబర్ని కూడా నేను ఈ వేదిక మీద నుంచి కోరుతున్నాను. అదే మూవీ ఒక దొంగని దొరలాగా చూపిస్తే ఒక సామాన్యమైన మనిషి, ఒక అట్టడుగుమైన మనిషి, ఒక రైతు బిడ్డ, ఒక కూలి బిడ్డ, ఒక కలెక్టర్ బిడ్డ ఏమి కావాలనుకుంటారు? అరే నేను దొంగ కావాలనుకుంటారు బై అంటారు. Very simple. So ఆ విధంగా ఇప్పుడు చూస్తే దొంగతనాలు ఏ విధంగా జరుగుతున్నాయంటే ఈ మూవీస్ చూసి దొంగతనాలు జరుగుతున్నాయి అంటున్నారు. సో కైండ్లీ don't mind, మనం తీసే ప్రతి ఒక్క సినిమా మొదటిది చేయాల్సిందంటే ప్రతి ఒక్క సినిమా నిజాయితీగా మన మానవ సమాజాన్ని అభివృద్ధి పరిచేలాగా, మానవ విలువలని పెంచేలాగా, రానున్న తరానికి పూల బాటలేసేలాగా ఉండాలని నేను మీ అందరినీ కోరుతున్నాను. అది మొదటిది నేను సినిమాల నుంచి చూసి ఇన్స్పైర్ అయ్యి నేర్చుకోవడం. రెండవది, ఇప్పుడున్న తరం
మాట్లాడిన తర్వాత మాట్లాడడానికి కొంచెం లఘునే మిగులుతుంది. ఇంకొక ఇది లఘు చిత్ర సంబంధించిన ఫెస్టివల్ కని పోటీ కని కాబట్టి నేను లఘు ఉపన్యాసం మాత్రం చెప్పగలుగుతున్నా.
దీని గురించి ఒక చిన్న అభిప్రాయం అందరికీ కూడా ఇది ఉండొచ్చు. ఏ సభలో అయినా ఎవరైనా ఎక్కువ మాట్లాడతారు, ఎవరైనా బాగా ఎక్కువ మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఏం చెప్తారు, 20 నిమిషాలు 30 నిమిషాలు మాట్లాడిన తర్వాత ఏం చెప్తారు అంటే, దీంతోనే నా లఘు ఉపన్యాసాన్ని ముగిస్తున్నా అని చెప్తారు. అంటే అన్ని చెప్పిన తర్వాత దీనితో నా లఘు ఉపన్యాసాన్ని ముగిస్తాను అని చెప్తారు. నేను మాట్లాడతానంటే అంత లఘు మాట్లాడను, వాస్తవం లఘు మాట్లాడతానని నేను మాట ఇస్తున్నా. Regarding short films, first regarding Karimnagar, అంటే ఇది నాకు రెండో జిల్లా ఒక కలెక్టర్గా బాధ్యత నిర్వహిస్తూ, యాదాద్రి జిల్లా చేసేటప్పుడు ఇలాంటి సొసైటీ ఉంటుంది, ఇలాంటి ఒక సివిల్ సొసైటీ అంటే ఒక కల్చర్ మీద ఆర్ట్స్ మీద అంత ఇష్టపడిన వాళ్ళు ఇంత పెద్ద ప్రెషర్ గ్రూప్ మనకి ఉంటుంది అనేది నేను ఎప్పుడు చూడలేదు. కరీంనగర్ వాస్తవం అంటే చాలా unique place. We are grateful ఇలాంటి జిల్లాలో మనకి పని చేసే అవకాశం దొరికినందుకు we are very very grateful. ఇక్కడ ఈ సందర్భంలో మనం ఎప్పుడు ఎలక్షన్ గురించి యాక్టివిటీస్ అయినా లేకపోతే ఏదైనా అవగాహన కార్యక్రమం కోసమైనా హెల్త్ రిగార్డింగ్ కానీ న్యూట్రిషన్ రిగార్డింగ్ కానీ ఎప్పటికీ మనము ఒక షార్ట్ ఫిల్మ్ కావాలి, షార్ట్ ఫిల్మ్ కావాలి, టూరిజం రిలేటెడ్ అయినా అని చూస్తూ ఉంటున్నాము. ఈ మధ్యలో ఇలాంటి రిక్వైర్మెంట్ ఉంది ఏ డిపార్ట్మెంట్కి అయినా ఏ జిల్లాకి అయినా దృష్టిలో పెడుతూ పిల్లలతో ఇలాంటి వీడియోస్ చేస్తే ఎంత బాగుంటుందనే ఉద్దేశంతో మన కరీంనగర్ ప్రభుత్వ పాఠశాలలు చదివిన పిల్లలకి ఒక గత నెల నుంచి మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు చూస్తే ఎంత చక్కగా short videos 1 minute 1.5 minute videos పిల్లలు తీసుకొని వస్తున్నారు. మీరు ఎప్పుడైనా చూసి వాళ్ళని మెంటర్ చేయాలనేది నేను రవిచంద్ర గారిని కోరుకుంటున్నా. సో షార్ట్ ఫిల్మ్ అండ్ ఈరోజు హరికృష్ణ గారు అందరినీ విజ్ఞప్తి చేశారు, అందరూ కూడా ఒక లాంగ్ ఫిల్మ్ చేయాలనేది. ఇది వాస్తవం, long film is a difficult task, కానీ దానికన్నా harder task is to make a short film. అందరికీ తెలుసు, అమ్మ గురించి ఉపన్యాసం రాసుకోమని చెప్తే ఒక 10 పేజీ 20 పేజీ 100 పేజీ వరకు రాస్తారు. ఆవు గురించి రాసుకోమని చెప్తే ఇంకొక 100 పేజీ రాస్తారు. కానీ 100 పేజ్లో 10 పేజ్లో 20 పేజ్లో దానికి షార్టన్ చేస్తూ తక్కువ చేస్తూ 2 పేజ్లో అమ్మ గురించి చక్కగా రాసుకోమని చెప్తే అందరూ బాగా కష్టపడతారు. ఎందుకంటే తెలిసిన విషయంకి క్రిస్ప్ అండ్ ప్రెజెంటబుల్ ఫార్మాట్లో ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడం very difficult. So short film అంతే కూడా, షార్ట్ ఫిల్మ్ సందర్భం కూడా అంతే. మీ అందరికీ తెలుసు ఇప్పుడు ఇది ఒక స్టడీ. సో గతంలో యూట్యూబ్ ఉండే, యూట్యూబ్లో లెంత్ ఆఫ్ వీడియో ఎంత ఎక్కువ ఉంటే అంత మానిటైజేషన్ అయ్యేది. సో ఒక వీడియో ఏదైనా 30 సెకండ్లో పూర్తి అయిన వీడియోని 2 నిమిషాల వరకు తీసుకెళ్లేవాళ్ళు. కానీ ఇన్స్టాగ్రామ్ వచ్చిన తర్వాత యూట్యూబ్ డిమాండ్ చాలా తగ్గిపోయింది. ఎందుకు తగ్గిపోయింది అంటే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వచ్చింది. ఒక మనిషి దగ్గర 30 సెకండ్ ఉంటే 30 సెకండ్కి వీడియో చూస్తారు, 2 నిమిషాలు ఉంటే 2 నిమిషాలకి చూస్తారు, 5 నిమిషాలు ఉంటే 5 నిమిషాలకి చూస్తారు. సో ఇన్స్టాగ్రామ్ రీల్స్ వచ్చిన తర్వాత యూట్యూబ్ డిమాండ్ చాలా తగ్గిపోయింది. ఇది ఒక మార్కెట్ స్టడీ, అందుకే చెప్తున్నా. దాని తర్వాత ఏమైంది అంటే యూట్యూబ్ ఏం చేసింది, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లోనే అందరూ మమేకం అయిపోయారు, మేము ఎక్కడ పోతామని అనుకొని ప్రతి పెద్ద వీడియోకి కూడా ఇప్పుడు యూట్యూబ్లో యూట్యూబ్ shorts అని వస్తుంది. సో ఇప్పుడు యూట్యూబ్ కూడా దాని బిజినెస్ కొంచెం ఇంప్రూవ్ చేయగలిగింది. ఇది మనిషి అటెన్షన్ స్పాన్ చాలా లిమిటెడ్ ఉంటుంది. అన్ని వాచ్ చేస్తారు, 2 అవర్ వీడియో వాచ్ చేయగలుగుతారు, కానీ అబ్జర్వేషన్ అండ్ ఇంటర్నలైజేషన్ మాత్రం 20 మినిట్స్కే చేయగలుగుతారు. Everything has a highlight of its own. So ఒక 2 అవర్ వీడియోకి, ఒక 2 అవర్ కంటెంట్కి, ఒక మంచి మెసేజ్కి ఏ విధంగా విదిన్ 2 మినిట్స్ చేయగలగాలి, that is the art and the craft of short film makers. So short film makers in my opinion are way more creative and way more talented than feature film makers. ఎందుకంటే ఫీచర్ ఫిల్మ్ మేకర్స్ ఏం ఆలోచిస్తారు, 1 కోటి రూపాయల బడ్జెట్ ఉంటే మాత్రం ఒక ప్రాజెక్ట్ని మొదలు పెడతాము. షార్ట్ ఫిల్మ్ మేకర్స్ ఏం ఆలోచిస్తారు, ఒక ఫోన్ ఉంటే, ఒక మొబైల్ ఫోన్ ఉంటే నువ్వు అన్న, నేను తమ్ముడు, వాళ్ళు అత్త, మేము అల్లుడు అని చేసి వాళ్ళు యొక్క సినిమా పెట్టుకుంటారు. So short film makers only and only depend on their creativity and passion. I'm sorry, ఇది లఘు ఉపన్యాసం నుంచి కొంచెం పెద్ద ఉపన్యాసం అయిపోయింది. కాబట్టి మీరు ఎంత సమయం కేటాయించి ఇది మంచి కార్యక్రమంలో భాగస్వామి అవుతూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నా లఘు ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. Thank you.
కాదండి. సో ఆసక్తి ఉంటే ఏదైనా సాధ్యమే అని నిరూపిస్తున్నటువంటి కలెక్టర్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు. చేస్తున్నానంటే నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటాం కదా, అట్లా రవీంద్ర భారతి అయినా రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలైనా అనునిత్యం చైతన్యవంత.
రవిచంద్ర గారికి ఒక్కసారి మనందరి కరతాళ మధ్య మన శుభాకాంక్షలు తెలియజేద్దాం. And entire team of కఫిసో, Karimnagar film సొసైటీని చాలా ప్రేమగా కఫిసో అని పిలుచుకుంటారు. ఆ కఫిసో టీం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అక్షరా ఇద్దరు అంటే మొత్తం ముగ్గురు త్రిమూర్తులు లాంటి పొన్నం ప్రభాకర్ గారు. ఒకవైపు న్యాయశాస్త్రాన్ని, ఒకవైపు ప్రజా జీవన వైవిధ్యతని, ఈ రెండు.